హాయ్, హలో, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి నా పేరు Vaishnavi Balaji అండి. నేను యూఎస్ఏలో ఉంటాను. ఈ వీడియోలో వచ్చేసి ఏంటి అంటే, మీరు థంబ్నెయిల్లో చూసుంటారు, మేము గ్రోసరీ షాప్కి వెళ్ళాము. అక్కడ అన్ని అన్ని రకాల ఫ్లవర్స్ పెట్టారు ఆ రోజు. మేము వెళ్ళిన రోజు వచ్చేసి అంటే వ్యాలంటైన్స్ డే వస్తుంది అనేసి అలా పెట్టారనమాట. మొత్తం బొకేస్, చిన్న చిన్న పూల కుండీలు, బాగా నచ్చింది నాకైతే. అన్ని ఫ్లవర్స్ బాగున్నాయి, చూడ్డానికి బాగుంది. అందుకే కలర్ఫుల్గా ఉంది కదా అనేసి వీడియో తీసి పెట్టాను అనమాట. ఫ్లవర్స్ని గ్రీనరీ చూస్తుంటే ఎంత మనసుకి అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇది ఆరెంజ్ కలర్ బాగుంది, ఇది కూడా చాలా బాగున్నాయి అన్నీ. ఇవన్నీ వచ్చేసి బొకేస్. ఇటు సైడ్ వస్తే ఇది మొత్తం రోసెస్ అనమాట. అన్ని కలర్స్ ఉన్నాయి రోసెస్లో కూడా, బాగున్నాయి. నాకు ఆ లైట్ పింక్ అండ్ వైలెట్ అవి బాగా నచ్చినాయి. తర్వాత మెరూన్ అనమాట. రోసెస్, గులాబీలు అన్నీ పెట్టారు.
ఇదంతా గ్రోసరీ. వీటిని మాత్రమే నేను వీడియో తీసాను, మొత్తం అంతా తీయలేదు. ఇదేం నాకు బాగా కలర్ఫుల్గా అనిపించింది అనమాట. ఇది వచ్చేసి చెర్రీ టమాటోస్, మనం సలాడ్స్లో వేసుకుంటాం కదా అవి. మొత్తం చూడ్డానికి బాగా అనిపించింది, అందుకే మొత్తం వీడియో తీసాను నేను. అక్కడ వెజిటేబుల్స్ ఇక్కడ సైడ్ మాత్రమే తీసాను అనమాట. మాకైతే షాప్లో అడుగు పెట్టంగానే మొత్తం I welcome చెప్తున్నాయేమో అనిపించింది, అట్లా అనిపించింది అనమాట. మొత్తం బెలూన్స్ కానీ ఆ ఫ్లవర్స్ కానీ. అండ్ తర్వాత ఏంటి అంటే నేను చెప్పాను కదా, ఇది వచ్చేసి పొట్లకాయతో recipe. దీన్ని ఏమంటారంటే తమిళ్లో పరుపూసిలి అంటారు. అయితే ఈ రెసిపీని మనం బీన్స్తో చేసుకోవచ్చు, చోలకాయ అంటారు కదా వాటితో చేసుకోవచ్చు. తర్వాత అరటి పువ్వు ఉంటుంది కదా దాంతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే అది కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, ఇది మరీ అంతేముండదు. ఇదేంటి అంటే ఇది మన హెల్త్కి చాలా మంచిది. అండ్ డైట్లో ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు ఈ రెసిపీని. ఇది డైట్లో ఉన్న వాళ్ళు 1 కప్ ఇది తినేసి ఒక మజ్జిగ తాగేసినామంటే అయిపోయింది, బాగుంటుంది అసలు. చాలా హెల్త్, దీంట్లో మనకి ప్రోటీన్ అండ్ ఫైబర్ అన్నీ ఉన్నాయన్నమాట. ఏం చేయాలి అంటే పొట్లకాయను వచ్చేసి తోలు మరి మందంగా తీసుకోకూడదు, పైన పైన కొంచెం లైట్గానే తీయాలి. ఎందుకంటే దాని మీద వైట్ పొర అంటారు కదా, పొరలాగా ఉంటుంది వైట్గా, అది మాత్రమే తీసుకోవాలి. మొత్తం అంతా తీయకూడదు, తీస్తే దాంట్లో ఉన్న విటమిన్స్ అంతా పోతుంది. అందుకే ఇలా తీసుకున్న తర్వాత తోలు తీసుకొని ఇలా మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి నేను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. దీనికంటే ముందు నేనైతే నలుగురికి క్వాంటిటీ చేశాను, కానీ మేము ఇద్దరే తినగలుగుతాం దాన్ని. ఎక్కువ మందికి అనుకుంటాం కానీ అది టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇద్దరికి అయ్యింది నేను చేసిన ఇది. కాలు కప్పు కందిబ్యాళ్ళు కాలు కప్పు కందిబ్యాళ్ళు, కాలు కప్పు శనగబ్యాళ్ళు రెండింటిని సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. అది ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి మనము. దీంట్లోనే ఎండుమిరపకాయలు కూడా వేసి నానబెట్టుకోవాలి. మిక్సీకి వేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. అందుకే ఎండుమిరపకాయలు కూడా మనకి ఎంత కారం తింటామో అంతా ఒకేసారి వేసేసి దాంట్లో నానబెట్టుకోవడమే నీళ్ళు వీటితో పాటు. తర్వాత కొంచెం ఇంగువ వేసి మిక్సీకి వేసుకోవాలి. మనం వడలు చేస్తాం కదా, వడలు నీళ్ళు ఏమి వేయకూడదు అనమాట. మనం శనగపప్పుతో వడలు చేసుకుంటాం కదా, అలానే మిక్సీకి వేసుకోవాలి. మరి మెత్తగా వేసుకోకూడదు, మరి ఇదిగా ఉండకూడదు అనమాట. కొంచెం ఇలా బరక బరకగా ఉండాలి. తర్వాత నేను ఉప్పు మిక్సీలో వేయలేదు, మిక్సీలో వేయను నేను ఉప్పు. మా నాన్నమ్మ చెప్పారు వేయకూడదు అనేసి, అంటే ఈ రెసిపీకి మాత్రమే నేను అలా వేయను అనమాట. తీసి సపరేట్గా ఉప్పు వేసుకొని మనం మిక్సీకి వేసుకున్న దాన్ని కొంచెం కొంచెం మనకెంత ఉప్పు కావాలో అంత వేసుకొని బాగా కలుపుకోవాలి మనం దాన్ని చేతితో. కలుపుకున్న తర్వాత మనం ఇడ్లీ పాత్రలో నీళ్ళు పొయ్యి మీద నీళ్ళు పెట్టి పెట్టుకోవాలి. దాని తర్వాత ఇడ్లీ పాత్ర సేమ్ మనం ఇడ్లీలు ఎలా ఇడ్లీ పాత్రకి నూనె రాసి ఇడ్లీలు పెడతామో సేమ్ ఇది కూడా అలానే దీన్ని ముద్దలుగా వేసుకొని ఇడ్లీలాగా చేసుకొని పెట్టుకోవాలన్నమాట. పెట్టి ఆవిరికి ఒక మనకు 7 to 10 మినిట్స్లో ఉడికిపోతుంది అది. మనం అలా వద్దనుకుంటే దీన్ని ఇలా మిక్సీకి వేసుకున్న దాన్ని స్టవ్ మీద ప్యాన్ పెట్టి అది ఎక్కువ నూనె ఎక్కువ అవుతుంది అనమాట, మనకి చాలా నూనె పడుతుంది. ఆ నూనె పెట్టుకొని దీన్ని తిరువాత వేసేసి ఆ తిరువాతలో ఈ మిక్సీకి వేసుకున్న మిశ్రమాన్ని డైరెక్ట్గా వేసేసి కలుపుతూనే ఉండాలి దాన్ని కంటిన్యూ. దానికి ఒక 40 మినిట్స్ టైం అన్న పడుతుంది నాకు తెలిసి. నేను ఫస్ట్ టైం అట్లానే చేసిన, చాలా టైం తీసుకుంటుంది, ప్లస్ ఆయిల్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఆయిల్ ఎక్కువ ఉంటే కూడా తినలేము, ఎగుటు కొడుతుంటుంది కదా. ఇలా చేసుకుంటే బాగా తినొచ్చు, మనకి డైట్లో కూడా బాగా తినొచ్చు అనేసి ఎక్కువ శాతం ఇట్లానే చేసుకుంటారు. మనం ఇడ్లీలో ఇలా పెట్టేసుకొని ఉడికిచ్చి ఆవిరికి ఉడికిచ్చి పెట్టుకోవాలి. నేను ఒక సైడు ఇలా పొట్లకాయలను ఉడికిచ్చి పెట్టుకుంటున్నాను. ఇది తర్వాత వాటిని సేమ్ రెండు ఒకేసారి పెట్టాను అనమాట. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకోవచ్చు మీరు. నేనైతే ఉప్పు ఏమి వేయలేదు ఆ రోజు.
ఇలా నాకు 7 to 10 minutes పట్టింది. అది ఆరిన తర్వాత తీయండి. నాకేదో పని ఉంది అనేసి నేను అలా తొందరగా తీసాను వేడిగా ఉన్నప్పుడే. వాటిని మొత్తం చల్లగా అయిన తర్వాత చేతితో బాగా ఇట్లా చేతితో మనం బాగా వాటిని పొడి పొడి చేసుకోవాలి. అలా బాగా పొడి పొడి చేసుకున్న తర్వాత, ఇంకా నేను చేసినప్పుడు అది వేడిగా ఉంది. నేనైతే దీన్ని ఉత్తదే తినేస్తాను. దీనికి మనం రసంలోకి బాగుంటుంది ఈ రెసిపీ. రసం చపాతీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది. ఖచ్చితంగా ఇది చేసుకున్న రోజు రసం చేసుకుంటే మీరు మిరియాల రసం కానీ, మిరియాల రసమే బాగుంటుంది దీనికి ఎక్కువ. దాంట్లో నంచుకొని తింటే బాగుంటుంది రసం అన్నంలో. ప్లస్ దాని తర్వాత మనం అలా పొడి చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇలా ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద మనం జీలకర్ర, ఆవాలు, కొన్ని మినపవాలు వేసాను నేను అంతే. ఇలా తర్వాత వేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా పొట్లకాయ, వాటిని కూడా వేసేయాలి. నీళ్ళన్నీ తీసేసి వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇది ఒక 2-3 మినిట్స్ చాలు. దీన్ని ఒక 2-3 మినిట్స్ కలుపుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని, ఉప్పు, దాని తర్వాత పసుపు వేసుకోవాలి. 1/4 టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి బాగా. మూత పెట్టేసి కలుపుకొని మనం మూత పెట్టేసుకుంటే ఒక 2-3 మినిట్స్ అలా పెట్టేస్తే చాలు మనకి. కొంచెం వాటిని బాగా ఆయిల్ వేసాము, అవన్నీ వేసాము కదా, అది బాగా మిక్స్ అవుతుంది అనమాట. అందుకే ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. నాకు అక్కడ ఉప్పు తక్కువ అనిపించింది అనమాట. నేను దీనికి ఉప్పు వేయలేదు, అందుకే మళ్ళీ ఉప్పు చూసి వేసాను దీనికి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ఇది పెట్టుకున్నాం కదా పక్కన బ్యాళ్ళు ఉడికించి ఆవిరిలో ఉడికించి పెట్టుకుని ఆ పొడిని ఇలా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా వీటిని బాగా మిక్స్ అయ్యేలా బాగా కలపాలన్నమాట. ఇంకా నేను చేతితో అది వేడిగున్నందుకు మొత్తం ఇది చేయలేకపోయినా, చల్లగా అయితే మొత్తం పొడి పొడి అయిపోతుంది. అక్కడక్కడ గడ్డలు ఉన్నాయి కదా, అది కూడా ఇదవుతుంది. వేడిగున్నందుకు నేను అలానే వదిలేసిన స్పూన్తో చేద్దామనేసి.
ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ కలుపుతూనే ఉండాలి కంటిన్యూగా. వదిలేస్తే కింద అడుగంటుతుంది. ఎందుకంటే అది దాంట్లో శనగబ్యాలు వేసాం కాబట్టి శనగబ్యాలు ప్లస్ కందిబ్యాలు వేసాము, అది కిందంతా అడుగంటుతుంది. ఈ రెసిపీకి ఆయిల్ కొంచెమే ఇట్లా ఉడికించి పెట్టుకుంటే కొంచెమే పడుతుంది, అయినా కూడా అది పీలుస్తుంది కదా ఆయిల్ మొత్తం. అందుకే మనం కలుపుతానే ఉండాలన్నమాట. అలానే వదిలేస్తే కిందంతా అడుగంటుతుంది. చూడండి, బాగా కలిపాను నేను. బాగా అంతే. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవడం అంతే. ఇది ఉడికిచ్చి పెట్టుకుంటే అన్ని ప్రాసెస్ మనకు 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట రెసిపీ. సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పొట్లకాయ దొరకకపోతే బీన్స్తో కూడా సూపర్గా ఉంటుంది, దాంతో కూడా ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్ అది. అయిపోయింది. దీన్ని పరుపూసిలి రెడీ, తమిళంలో పరుపూసిలి అంటారు. రెడీ అయిందండి. Thanks for watching అండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. Thank you, bye.